హాయ్ అండి, ఈరోజు నేను మీకు ఎంతో ఆరోగ్యకరం మరియు రుచికరమైన bachali kurapappu అనేది ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. సో మనం ముందుగా ఆకుకూరను అనేది శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం పప్పుని కొంచెం అంతా లైట్గా పచ్చి వాసన పోయేంత వరకు లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత మనం ఆకుకూరని కట్ చేసి పెట్టుకుందాం. ఈలోపు మనకి పప్పు అనేది కొంచెం ఒక 20% అనేది ఉడుకుతుంది. ఇలా ఉడికిన తర్వాత మనం ఈ కట్ చేసుకున్న ఆకుకూర ఇంకా ఒక టమాటా, పచ్చిమిర్చి ఒక 4-5 మీ ఇష్టం, పచ్చిమిర్చి కారం అనేది ఎంతైనా వేసుకోవచ్చు. తర్వాత 20% ఉడికిన తర్వాత పప్పులో మనం ఈ మిర్చి టమాటాని కూడా వేసేసుకొని పసుపు, కారం, ఉప్పు అనేది కూడా వేసేసుకొని కొంచెం కుక్ అయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టిన ఆకుకూరను కూడా వేసుకుందాం. కారం అనేది నేను కొంచెం ఎక్కువ వేసాను, ఎందుకంటే గోంగూర అనేది కొంచెం ఒక 5-6 ఆకులు గోంగూర కూడా వేసాను. ఇంట్లో చెట్టుకు ఉన్నాయండి, సో టేస్ట్ బాగుంటుందని చెప్పి వేసాను. సో చూసారు కదా, పర్ఫెక్ట్గా పప్పు అనేది ఉడికిపోయింది. ఇప్పుడు మనం పోపు రెడీ చేసుకుందాం. ఆయిల్ అనేది పోపుకి సరిపడా వేసుకొని ఆయిల్ వేడయ్యాక మనం వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాం. కొంచెం కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై అవ్వనివ్వాలి. కొంచెం గోల్డ్ కలర్కి రావాలి. ఇప్పుడు మనం చూసారు కదా, ఫ్రై అయింది కదా, జీలకర్ర అలాగే ఒక 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని పోపు అనేది రెడీ అయింది కదా. మనం ఉడికించిన పప్పులో వేసుకుంటే ఎంతో హెల్దీ ఆకుకూర పప్పు అనేది చాలా హెల్దీ. ఇలా చేసుకుంటే చాలా మంచిది. చూసారు కదా, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.